హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏది మంచి రోజు, ఏ మంచి ప్రారంభించడానికి అయినా ఒక మంచి రోజు చూసుకుంటూ ఉంటాము. కాని దానికి మరొకరి మీద ఆధారపడనవసరం లేదు. ఈ క్రింది విధముగా చుచుకున్నచో సరిపోవును. ఉదాహరణ, ఆదివారం ప్రారంభించాలంటే ఆ రోజు హస్త, మూల, పుష్యమి, అశ్వని, ఉత్తర నక్షత్రలైన మంచిది. ఇవికాక తారాబలం, చంద్రబలం కూడా చుచుకున్న మంచిది. పైచక్రము, తారాబలం, చంద్రబలము కలిపిన శ్రేష్టము. మూడమి యందు చేయకూడని కార్యక్రమములు: బావి, కొలను, చేరువులు త్రవించుట, యాగములు, దేవత ప్రతిష్టలు జరిపించుట, వివాహ, ఉపనయనములు, విద్య ప్రారంభము, నూతన గృహారంభము, కర్ణవేధ పట్టభిషేకములు. మూడమి యందు చేయవలసిన పనులు: నక్షత్ర శాంతులు, రోగ సంబంధ హోమాదులు, గ్రహశాంత జప దానములు, మాసప్రయుక్తములగు పుంసవనాది కార్యక్రములకు గురు, శుక్ర మౌఢ్యముల దోషము లేదు. పనికి అనుకూల నక్షత్రాలు: అశ్విని, నామకరణ, అన్నప్రాసన, గృహరంభ, గృహప్రవేశ, వివాహములకు. భరణి, గయాది ప్రదేశాల్లో శ్రాద్ధాలకు, మంత్రశాస్త్ర అధ్యాయానికి. కృతిక, విత్తనాలు చల్లడానికి, మొక్కలు నాటడానికి. రోహిణి, పెళ్లిళ్ళు, ఇంటి పనులు, ఇతర అన్ని పనులకు. మృగశిర, అన్ని పనులకు మంచిది. ఆర్ధ, నూతులు త్రవ్వడానికి, మంత్ర ప్రయోగాలకు, శివపూజకు. పునర్వసు, అన్నప్రాసన, చౌలది సర్వకార్యాలకు శుభం, పెళ్లిళ్లకు మాధ్యమం. పుష్యమి, పెళ్లిళ్లకు, గృహ ప్రవేశాలకు. ఆశ్లేష, యంత్ర పనిముట్ల ప్రారంభానికి. మక, ప్రయాణ శుభకార్యలకు. పుబ్బ, నూతులు త్రవ్వడానికి, విత్తనాలు చల్లడానికి. ఉత్తర, పెళ్లిళ్ళు, ఇతర అన్ని పనులకు. హస్త, గృహ ప్రవేశాలకు తప్ప అన్ని ఇతర పనులకు. చిత్త, వివాహాలు, విద్య ప్రారంభం, గృహ ప్రవేశం వంటికి మంచిది. స్వాతి, పెళ్లిళ్ళు వంటి అన్ని పనులకు. విశాఖ, నూతులు త్రవ్వడానికి, మంత్ర ప్రయోగాలకు. అనురాధ, పెళ్లిళ్ళు, ఉపనయనాలకు, ఇతర అన్ని శుభకార్యలకు. జ్యేష్ఠ, నూతులు త్రవ్వడానికి, ప్రయాణాలకు. మూల, పెళ్లిళ్ళు, ఉపనయనాలకు, ప్రయాణాలు. పూర్వాషాఢ, నూతులు త్రవ్వడానికి. ఉత్తరాషాఢ, అన్ని పనులకు మంచిది. శ్రవణం, గృహ ప్రవేశాలకు తప్ప అన్ని ఇతర పనులకు. ధనిష్ట, వ్యాపార పనులకు, యంత్రాలకు, పెళ్లిళ్లకు. శతభిష, నూతులు త్రవ్వడానికి, అన్ని పనులకు. పూర్వాభాద్ర, విద్య ఆరంభనికి, నూతులు త్రవ్వడానికి. ఉత్తరాభాద్ర, అన్ని పనులకు. రేవతి, పెళ్లిళ్ళు, ఉపనయనములు, యాత్రలు.